వైఎస్ఆర్ కడప జిల్లా కమలాపురం నగర పంచాయతీ పరిధిలో లేబర్ ఆఫీస్ కనిపించలేదంటూ సిఐటియు మండల కన్వీనర్ రమేష్ మరియు మదర్ తెరిసా సేవా సమితి చారిటబుల్ ట్రస్ట్ జూటూరు విజయ్ కుమార్, మన ఊరు సేవా సమితి అధ్యక్షుడు శీలం శ్రీనివాసులు కార్మికులందరికీ అందుబాటులో ఉండాల్సిన లేబర్ ఆఫీస్ కు గుర్తింపు బోర్డు లేకపోవడం, ఒకే స్థలంలో స్థిరంగా లేబర్ ఆఫీస్ ఉండకపోవడం కార్మికులను తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తుందని ధ్వజమెత్తారు.
తెరిసా సేవా సమితి చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్. గత కొన్ని సంవత్సరాల నుంచి లేబర్ ఆఫీస్ ఎక్కడుందో అని కమలాపురం నగర పట్టణ ప్రజలు, కమలాపురం నగర పట్టణ ప్రాంతంలో లేబర్ ఆఫీస్ కనపడక చాలా రోజులు అవుతుంది. ఎవరిని అడిగినా కనపడిన చోట వీళ్ళు పెట్టుకొని ఊరికే నామకే వాస్తిగా ఉన్నది. ఈవెన్ మన ఆఫీసు బోర్డు లేదు. ఈవెన్ అక్కడికి వెళ్ళినా ఎవరున్నారు, స్టాఫ్ ఎప్పుడు క్లోజ్ చేసే ఉంటారు. దయచేసి ఉన్నతాధికారులు ఈ భవన కార్మికుల కోసం లేబర్ ఆఫీసు పన్నెండు గంటల డ్యూటీ చేయవలసిందిగా కోరుతున్నాము. ఈ ఇది చేయడం వలన చాలామంది కార్మికులకు ఎంతగానో ఉపయోగపడుతుంది. లేబర్ కార్డు ప్రతి ఒక్కరు జారీ అయ్యే విధంగా అధికారులు తమ వంతు కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కమలాపురం సిఐటియు మండల కార్యదర్శి రమేష్. లేబర్ ఆఫీస్ విషయంలో చాలామంది కార్మికులు నష్టపోతున్నారు. గతంలో కూడా భవన నిర్మాణం అయితే ఏమిటి, బీడీ కార్మికులు అయితే ఏమిటి, ఆటో కార్మికులు అయితే ఏమిటి, అనేక మంది కార్మికులకు అది ఉపాధి లాగానే అనుకోవాలి. ఆఫీస్ ఎక్కడ ఉంటుందో తెలియదు, ఎక్కడ పెడుతున్నారో తెలియదు, అధికారులు ఎప్పుడు వస్తున్నారని తెలియదు. గతంలో ఒకసారి రాజంపేట నుంచి కొంతమంది డిప్యుటేషన్లో ఉండినారు. అతనితో కూడా ఒకసారి మేము మాట్లాడితే వీక్లీ టైం వస్తున్నాం మేము అంటున్నారు. లేదు స్టాఫ్ ఏమన్నా లేరా, ఏంటి పరిస్థితి? చాలామందికి కార్మికులు నష్టపోతున్నారు. పలానా టైమింగ్ అంటూ ఒక బోర్డు పెట్టుకొని ఇది లేబర్ ఆఫీసు అంటే ప్రజలకు కమలాపురంలో ఎవరికే కానీ తెలియని పరిస్థితి, ఉన్నదని కూడా తెలియని పరిస్థితి అనమాట. ఓహో లేబర్ ఆఫీస్ ఉన్నదా కమలాపురంలో అని అంటున్నారు. ఈరోజు కొంతమంది పోయి వెళ్తే బోర్డు కూడా లేదన్నమాట. అధికారులు అది ఏది లేబర్ ఆఫీసా లేకుంటే ఇంకొకటి ఆఫీసా, ఏంటి పరిస్థితి అనేది కూడా అర్థం కాని పరిస్థితి అనమాట. గతంలో చాలాసార్లు కూడా మేము అధికారులతో కూడా మాట్లాడాము. ఓసారి కూడా పార్టీ తరఫున మేము ధర్నా కార్యక్రమం కూడా మొదలుపెట్టాము. డోర్ లాక్లో ఉండింది, అధికారులు ఎవరు లేరు. చాలాసార్లు కూడా మేము ఇంటిమేషన్ ఇచ్చాము. గతంలో కూడా కలెక్టర్ గారికి కూడా మేము దీనిపైన తీసుకొని పోవడం కూడా జరిగింది. ఇంతకుముందు పొద్దుటూరు నుంచి డిప్యుటేషన్లో వచ్చేవాడు సారు. గతంలో ఎక్కడో గృహాలు, నివాస గృహాలలో తీసుకొని పెట్టే పరిస్థితి అన్నమాట. అది నివాస గృహాలా లేదా ఒక డిపార్ట్మెంటా ఏంటని కూడా తెలియదు. కనుక్కోవచ్చు, బోర్డు అంటూ ఉంటే లేబర్ ఆఫీస్ అనేది తెలుస్తుంది. కనుక నివాస గృహాలలో రెంట్కు తీసుకొని పెట్టారు. దానికి కూడా ఒక బిల్డింగ్ కూడా శాంక్షన్ చేస్తే కూడా అధికారులు దాన్ని చూసి ప్రజలకు చాలా మేలు కలిగే కార్యక్రమమే. దీన్ని ఆలోచించి ప్రజలకు, కమలాపురం ప్రజలకు, అలాగే చాలా కార్మికులు కూడా నష్టపోతున్నారు. ఈ లేబర్ కార్డు లేని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. రెన్యువల్ ఎలా చేసుకోవాలని చెప్పే వాళ్ళు కూడా లేరనమాట. ముందేమో గతంలో మేము దగ్గరుండి చేయించేవాళ్ళం. భవన నిర్మాణం అయితే కమలాపురంలో అరవై డెబ్బై చేశాం. బీడీ కార్మికులకైతే నూట ఇరవై ఐదు దాకా చేశాం. ఇప్పుడు కూడా కొంతమంది రెన్యువల్ చేసుకుంటున్నారు. అయితే మమ్మ కాడికి వచ్చి మమ్మల్ని అడుగుతారు పార్టీ తరఫున, అన్న లేబర్ ఆఫీస్ ఎక్కడుంది ఏంటి అని. కనుక అధికారులు దీన్ని స్పందించి ఒక సొంత భవనాన్ని ఏర్పాటు చేస్తే కూడా బాగుంటుందని మా ఆలోచన.